హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పాలకూర టొమాటో. ఈ పాలకూర టొమాటోని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ పాలకూర టొమాటో అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కట్టల వరకు పాలకూరని తీసుకొని దీనిని రెండు మూడు సార్లు ఉప్పు నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని దీనిని ఇలాగా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నాలుగు మీడియం సైజులో ఉన్న టొమాటోలను కూడా తీసుకొని వాటిని కూడా ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ పాలకూర టొమాటో అనేది ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టొమాటోల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా వీటిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టండి. దానిలోకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే వన్ స్పూన్ తాలింపు దినుసుని కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇందులోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. రెండు మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని తీసుకొని అలానే రెండు పచ్చిమిర్చిని తీసుకొని వీటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్స్ అనేది మనకి లైట్గా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పాలకూరని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పాలకూర అనేది ఇలా ఆయిల్లో మగ్గేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు దీనిని బాగా ఫ్రై చేయండి. పాలకూర వేసిన వెంటనే మూత పెట్టకుండా పాలకూరని ఆయిల్లోనే ఇలా బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలకూర అనేది ఇలా కంప్లీట్గా బాగా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న టొమాటోలను కూడా వేసుకోండి.
ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు అనేవి పాలకూరలో కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ టొమాటోలు అనేవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని మూత పెట్టేసి బాగా మగ్గించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఈ టొమాటోలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా మగ్గించండి. ఈ కర్రీ అనేది రైస్లోకైనా రోటీలోకైనా దేనిలోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. టొమాటోలు అనేవి త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఈ టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి బాగా మగ్గించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే one and half teaspoon వరకు కూడా కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గించండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మూత పెట్టేసి కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు చివరిగా పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పాలకూర టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పాలకూర టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి రోటీలోకి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. ఈ పాలకూర టొమాటోని ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.